Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను మా ఆడపడుచు గురించి చెప్పాలనుకుంటున్నాను. తను నన్ను వదిన అని కూడా పిలవదు, నాకు అసలు రెస్పెక్ట్ కూడా ఇవ్వదన్నమాట. అందుకే ఏమో పెద్దలు పెట్టారు, అన్న భార్యని వదిన అని పిలవాలి, అన్నని అన్న అని పిలవాలి, అక్కని అక్క అని పిలవాలి. ఇటువంటివి బంధాలు అందుకే ఏమో పెట్టారు వీళ్ళకి నేమ్స్. సో ఇటువంటివన్నీ తల్లిదండ్రులు కూడా చెప్పాలి పిల్లలకి, అన్న భార్యని మనం వదిన అని పిలవాలి అని. సో ఈరోజు మా అత్తగారు మా ఆడపడుచుకి చెప్పలేదు కాబట్టి తను నాతో తను మాట్లాడే విధానం కూడా అన్రెస్పెక్ట్గా ఉంటుంది, అంటే రెస్పెక్ట్ఫుల్గా ఉండదు. అదే వదిన అని పిలిచి తను మాట్లాడితే ఎంత రెస్పెక్ట్గా ఉంటుంది. తను నాతో నార్మల్గా మాట్లాడడం కూడా, తను మాట్లాడే పద్ధతి కూడా నాకు నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే గిన తను రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంది. దాని తర్వాత ఇప్పుడు ఒక ఫంక్షన్కి, మా సైడ్ ఫంక్షన్ అనుకోండి, వచ్చింది, నార్మల్గా ఉన్నా నేనేం ఫీల్ అవ్వను. తను మా రిలేటివ్స్ అందరి ముందరే, మా బంధువులందరి ముందరే తను నన్ను గట్టిగా నా నేమ్తో పిలుస్తుంది. అది ఫుల్ ఇన్సల్టింగ్ ఉంటుంది నాకు అది. దాని తర్వాత మా అత్త వాళ్ళ ఇంటి సైడ్, మా ఇంట్లో అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు అప్పుడు కూడా తను సేమ్ అలానే పిలుస్తుంది గట్టిగా. అది నాకు అస్సలు నచ్చదు. తనకి హెల్త్ బాగాలేనప్పుడు కూడా తను వచ్చినా నేను అడుగుతాను, హెల్త్ బాగున్నప్పుడు వచ్చినా కూడా నేను తనని అడుగుతాను అనమాట, నీకు ఏమైనా కావాలా, నీకు ఏమైనా చేసి పెట్టాలా, ఇవన్నీ నేను అడుగుతాను. తనకి అది కూడా లేదు. ఈ కాలంలో ఎవరున్నారండి అలా అడిగి చేసి పెట్టేవాళ్ళు? అది కూడా తను తెలుసుకోలేకపోయింది. స్టార్టింగ్ డేస్లో అయితే నేను చాలా ఫీల్ అయిపోయేదాన్ని, ఇప్పుడైతే అస్సలు కాదు. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా పాజిటివ్గా ఉన్నాను. తను ఎప్పుడైనా కలిసినా తను ఇర్రెస్పెక్ట్గానే నన్ను రిసీవ్ చేసుకుంటుంది. బట్ నేను అస్సలు ఫీల్ అయితే అవ్వనండి. నేను మంచిగా చదువుకుంటాను, నాకంటూ ఒక స్థాయిని నేను ఏర్పరచుకుంటాను. ఈరోజు ఒక మంచిగా చదువుకొని నా డిగ్రీ కంప్లీట్ అవ్వలేదు, అదే నాకు చాలా మైనస్ పాయింట్ అనమాట. అదే నా డిగ్రీ అయిపోయి ఉంటే నేను కూడా ఏదో ఒక మంచి గవర్నమెంట్ జాబ్ అయినా నేను చేసుకుంటూ ఉండేదాన్ని, చిన్న జాబ్ ఏదైనా సరే. ఈరోజు నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది అన్న కూడా మా ఆడపడుచు ఒక మెయిన్ రీజన్. ఎందుకు అంటే నాకు కొంచెం రెంట్ డబ్బులు అవి వస్తాయి మాకు. సో అది కూడా మా అత్తగారితో తను చెప్పడం ఇవ్వద్దు వాళ్ళకి అంటే, I don't know why. తను వన్ ఆఫ్ the reason అనమాట మాకు ఆ డబ్బులు రాకోకుండా చేయడం కానివ్వండి, మా అత్తగారికి నాకు చిచ్చులు పెట్టడం కానివ్వండి, మా అత్త వచ్చి నాకు హెల్ప్ చేస్తే, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక్కదాన్ని అంత పెద్ద ఫ్యామిలీని అంత ఇదిగా చేసుకోలేం కదండి. పిల్లలకి మనం పాలు ఇస్తాము, పాలు ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళ వాష్రూమ్స్, వాళ్ళ ఫుడ్డులు ఇవన్నీ చూసుకుంటూ ఒక్కరే చేసుకోవాలంటే చాలా కష్టం. నేను అవన్నీ కూడా నేను ఒక్కదాన్నే చేసుకొని ట్రై చేసేదాన్ని. ఆ టైంలో మ్యాక్సిమం నేను ఎఫర్ట్స్ అయితే పెట్టేదాన్ని. సో మా మామగారు అయితే గిన మా అత్తని అరిచేవాళ్ళు అనమాట, పోయి చేయిపో అనేసి. అండ్ తను ఉండిందంటే గిన అస్సలు చేయనీయదు. తన ఇంటికి వెళ్ళినా నేనైతే వర్క్ చేసి ఇస్తాను, మా పేరెంట్స్ ఉన్నారు కదా, సో వర్క్ చేసి ఇవ్వాలి అది ఇది అంటూ ఉంటారు. నాకైతే అస్సలు నచ్చదు. ఎందుకు చేయాలి అండి మనం వాళ్ళ ఇంటికి పోయి వర్క్స్? వాళ్ళు ఏమైనా మనకు చేశారా? నాకైతే గిన మా అత్తమ్మకి ఆపరేషన్ అయింది. సో నేను అప్పుడే డెలివరీ అయి ఉన్నాను, 8 మంత్స్ ఏమో, మా బాబుకు 10 మంత్స్. సో నేను ఒక్కదాన్ని ఇంట్లో అన్నీ చేసుకుంటా ఉన్నాను, బాబుని చూసుకుంటా, నేను ఇంట్లో వర్క్స్ చేసుకుంటా, మా అత్తగారికి అన్నీ టైం టు టైం అందించుకుంటా, ఎవ్రీథింగ్ నేనే అన్నీ చేసుకుంటా ఉన్నాను. ఎన్ని గిన్నెలు అంటే అన్ని గిన్నెలు పడతాయి, ఎందుకంటే అందరు వచ్చి ఉన్నారు ఇంట్లో. మా ఆడపడుచు పిల్లలు ఎన్ని ప్లేట్స్ వేస్తారంటే 3 పూట్ల మనం వండుతాం, వండిన బోకులు మళ్ళీ ప్లేట్స్ ఎన్ని పడతాయంటే అన్ని పడతాయండి. ఒక్కదాన్నే నేను వాష్ చేసుకునేదాన్ని అన్ని టైమ్స్ కూడా. నేను అన్ని టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఒకసారి ఏమైందంటే ఈ బోకులన్నీ సర్దేవా, నేను ఇన్ని వాష్ చేసిన, అదే బోకులన్నీ వాష్ చేసినాను, నువ్వు ఇవి సర్దే అని చెప్పినాను అనమాట. సో అప్పుడు తను అస్సలు అంటే అస్సలు హెల్పే చేయలేదండి నాకు. సర్దమని చెప్పానండి, ఎన్ని నేను అవన్నీ నేను ఎట్లా కడగాలండి? వాళ్ళ పిల్లలు ఎన్ని ప్లేట్స్ వేసారు, చిన్నపిల్లలు కదా, ప్రతి దానికి ప్లేట్ వాడతారు. ఇంకా ఒక చిన్నది కానివ్వండి, అసలు ఇట్లా కూడా ఉంటారా మనుషులు అని అనిపించింది. దాని తర్వాత నాకు ఈ బీపీ అనేది కూడా డౌన్ అయిపోవడం జరిగింది. ఇంట్లో ఒక్కదాన్నే నేను అన్ని వర్క్స్ చేసిన, అయినా ఎవరు నన్ను మా అత్త వాళ్ళు కానీ ఏం వర్క్ చేసింది మీ పాప అని అంటారు. ఈరోజు నేనైతే మనీ పరంగా కూడా చాలా సఫర్ అవుతున్నానండి. నేను మంత్ ఎండింగ్ వచ్చిందంటే నాకు ఇంకా అంత ఏడుపు వచ్చేస్తుంది, ఒక ప్రెజర్, ఒక స్ట్రెస్. బాబోయ్, అసలు లైఫ్లో money is too important, study is too important. నేను అది ఈ మధ్యనే తెలుసుకున్నాను. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను ఈ యొక్క ఛానల్ డబ్బు కోసం అని పెట్టుకున్నాను. నేను చాలా నీడ్లో ఉన్నాను, నాకు చాలా అవసరం. మనం ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటాం, నాకు కూడా హెల్ప్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ప్లీజ్ అండి. Subscribe to my channel. Bye all, bye.